తిరుపతి రాయల చెరువు రోడ్డులోని శ్రీశక్తిపీఠం శ్రీ పాతాళ శ్వేత వారాహి క్షేత్రంలో శ్రీ వారాహి నవరాత్రుల సందర్భంగా శ్రీ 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 అమ్మవారిని టిటిడి చైర్మన్ బీఆర్ నాయుడు ఆదివారం దర్శించుకున్నారు. అనంతరం శ్రీ శక్తి పీఠాధీశ్వరి మాతాజీ రమ్యానంద భారతి స్వామిని మర్యాదపూర్వకంగా చైర్మన్ కలుసుకున్నారు. ఈ సందర్భంగా టీటీడీ చైర్మన్ మాట్లాడుతూ శ్రీశక్తి పీఠాన్ని సందర్శించి స్వామివారు మాతాజీ వారిని దర్శించుకోవడం ఆనందంగా ఉందని తెలిపారు. శ్రీశక్తి పీఠంలో చాలా మంచి కార్యక్రమాలు చేపడుతున్నారని తెలిపారు. ఈ పీఠంలో పూజా కైంకర్యాలు, అన్నదానం చాలా బాగా చేస్తున్నారని తెలిపారు. ఈ పీఠాన్ని సందర్శిస్తే కష్టాలు తీరుతాయనే విశ్వాసంతో భక్తులు చాలా మంది వస్తున్నారని చైర్మన్ తెలిపారు. ప్రస్తుతం టీటీడీ చాలా మంచి కార్యక్రమాలు చేపడుతున్నట్లు శ్రీశక్తి పీఠం నిర్వాహకులు అభినందించారని తెలిపారు. ముందుగా టీటీడీ చైర్మన్ శ్రీ శక్తిపీఠం చేరుకోగానే నిర్వాహకులు స్వాగతం పలికారు. అనంతరం టీటీడీ చైర్మన్ ను సత్కరించి వైదేహి మాలను సమర్పించారు. శ్రీశక్తి పీఠం తరఫున పుస్తక ప్రసాదాన్ని చైర్మన్ కు అందించారు. అనంతరం స్వామి అమ్మవారిని టీటీడీ చైర్మన్ సెలవుతో సత్కరించి శ్రీవారి ప్రసాదాలను అందించారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ పీఠానికి రావటం ఆనందం కలిగించింది. గత రెండు సంవత్సరాల కిందే స్వామీజీ వాళ్ళు శిష్య బృందం వచ్చి నన్ను రమ్మన్నారు. కానీ వీలు కుదరలేక రాలేకపోయాను. ఎంత బ్రహ్మాండమైనటువంటి ఈ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఇది చాలా బ్రహ్మాండంగా ఈ పీఠం ఈ పీఠంలో చాలా మంచి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్వామీజీ, అదేవిధంగా మాతాజీ వీళ్ళందరూ కూడా క్లుప్తంగా నాకు వివరించారు. నేను కూడా అన్నాను, తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి మీకేం కావాలంటే అది బోర్డులో చర్చించి అవన్నీ నిర్ణయాలు తీసుకొని దీన్ని డెవలప్ చేద్దామని చెప్పాను. అదేవిధంగా కూడా చేస్తాం కూడా. ఈ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. సమస్యలన్నీ కూడా అధిగమించి స్వామివారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఈ పీఠానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మేము చేస్తాము. పోతే భక్తులు చాలామంది వస్తున్నారు. ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే ఏమైంది, పూజా కార్యక్రమం అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చి భక్తులు మొక్కుంటే ఆ సమస్యలన్నీ తీరుతున్నాయని చెప్పేటువంటి ప్రధానమైనటువంటి అంశం అది. ఆ దాని మూలానే ఇక్కడ భక్తులు విపరీతంగా వస్తున్నారు. నిజంగా కూడా చాలా ఈ పీఠాది నిర్వాహకులు ఏవైతే ఉన్నారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.